Line drawing అనేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటి గురించి సార్ ఒకసారి మీ పేరు డీటెయిల్స్ చెప్పండి. ఏంటి లైన్ డ్రాయింగ్ అన్నది? ఎందుకంటే ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ వాటికి చాలా డిఫరెంట్గా ఇవి కనిపిస్తున్నాయి. అంటే ఒక స్కెచెస్ లాగా పెన్ను పెన్సిల్ ఇవి యూజ్ చేసి చేశారా లేకపోతే ఏంటిది అసలు? మీ డీటెయిల్స్ ఒకసారి.
నా పేరు వెంకటేశ్వరరావు అండి, కొచ్చర్ల వెంకటేశ్వరరావు. నేను drawing exams, Madras drawing exams pass అయ్యాను. నేను డ్రాయింగ్ టీచర్కి పనికొచ్చాయి. 86-87లో స్టోరీ ఇలస్ట్రేటర్గా చతురవేపులకి ఈనాడులో పనిచేశాను. తర్వాత స్టేట్ బ్యాంక్లో జాబ్ వచ్చింది.
ఓ చతుర, యా చిన్నప్పటి నుంచి మేమందరం చూస్తూనే చదువుతూనే ఉంటాము. సో ఓకే, అందుకే నాకు అంటే చూడగానే నాకు ఒక టచ్, ఒక ఫీలింగ్ వచ్చిందన్నమాట, ఎప్పుడో చూసిన పెయింటింగ్స్ స్కెచెస్ అన్నట్టు. ఓకే, చతురాలో ఎస్ ఇలాంటివన్నీ ఈ కళ్ళు ఇవన్నీ చూస్తుంటే నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. Okay sir.
ఆ ఇలస్ట్రేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది. తర్వాత బ్యాంక్లో జాబ్ వచ్చాక బ్యాంక్లో జాబ్ చేశాను. మొన్న ఈ మధ్యనే రిటైర్ అయ్యా. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను పెయింటింగ్ అది, డ్రాయింగ్స్ అవన్నీ.
సూపర్. సో ఒక్కొక్క పెయింటింగ్ ఒక్కొక్క ఆర్ట్ గీయడానికి ఎంత టైం పడుతుంది?
ఒక రోజు తీలిక
అంటే పెన్ అంటే మామూలుగా ఇప్పుడు చాలామంది అనుకుంటారు పెన్నుతో ఇలా గీసేసామా అయిపోయిందా అనేసి, బట్ యాక్చువల్ ఎంత టైం పడుతుంది?
టైం ఒక రోజు అంటే 3 కంటిన్యూస్గా చేస్తే ఒక 6-7 అవర్స్ పడుతుంది. డ్రాయింగ్ చేసుకున్న తర్వాత
అంత టైం కూడా దొరుకుతుందా?
ఇప్పుడు రిటైర్ అయిపోయాక ఇప్పుడు అదే పని మీద ఉన్నా. అంటే ఇది వాటర్ కలర్, ఇది మెమరీ డ్రాయింగ్, వీటికేమో ఫోటో రిఫరెన్స్ ఉంటుంది అనమాట, ఏదో ఒకటి అట్లాగా చేసినాయి ఇలస్ట్రేషన్.
సో టోటల్ ఎన్ని ఎగ్జిబిట్ చేశారు ఇవాళ?
ఇవాళ 9 ఇక్కడ ఎగ్జిబిట్ చేశాను.
9.
రెగ్యులర్గా రోజు చేస్తుంటాను.
సో ఎలా ఉంది అంటే ఆర్ట్ ఫెస్టివల్లో మీరు ఇక్కడికి రావడము, భాగస్వామి అవ్వడము ఎలా అనిపిస్తుంది?
ఏది చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం మేము 20 ఇయర్స్ చాలా బాగుంది.
ఇంటర్నేషనల్ వన్ హైదరాబాద్లో. ఎస్.
20 ఇయర్స్ బిఫోర్ మేము గ్రూప్ షోస్ చేసాం ఇక్కడ ఇదే గ్యాలరీలో సప్తవర్ణ పేరు మీద. మళ్ళీ ఆ తర్వాత లాంగ్ తర్వాత మళ్ళీ ఒకసారి ఎగ్జిబిట్ చేయాలి బొమ్మలని నా దగ్గర ఉన్నాయి ఏ ఉన్నాయో అయ్యే తీసుకొచ్చి పెట్టాను, అన్నీ చేశాను. అంతమంది చూడడం ఒక పండగ కదండి, ఒక ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ ఇది. I'm very happy.